నెల్లూరులోని నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్స్ ప్రారంభోత్సవం మరియు యోగ సేతు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీపీఎస్ చైర్మన్ శశిధర్ మరియు విక్రమసింహపురి university registrar Sunitha, NSS programme coordinator JNTU Mamata, NSS coordinator Vikrama Simhapuri university Uday Shankar, Vikrama Simhapuri university vice chancellor Srinivasarao, Jawaharlal Nehru university vice chancellor Sudarshan Rao తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం అనుసరిస్తున్న విద్యా విధానం ఆదర్శవంతంగా ఉందని, ల్యాబ్ ఏర్పాట్లు అత్యుత్తమంగా ఉన్నాయని వారు కొనియాడారు.
నెల్లూరులోని నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో రెండు ముఖ్యమైనటువంటి ఘటనలు ఉన్నాయి. ఒకటి, ఈ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థుల కోసం మూడు అడ్వాన్స్డ్ డిస్రప్టివ్ టెక్నాలజీస్లో స్కిల్ ఓరియంటెడ్ ల్యాబ్స్ను ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వాటిలో డ్రోన్ టెక్నాలజీ ల్యాబ్స్ ఉన్నాయి, అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్స్, ఇవన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా విద్యార్థులకు ఉద్యోగార్హత సంపాదించడానికి అవసరమైనటువంటి స్కిల్స్ ఏవైతే ఇవ్వాలో వాటి ట్రైనింగ్ కోసము తప్పకుండా ఉపయోగపడతాయి. మీ అందరికీ తెలుసు, ఈరోజు artificial intelligence, particularly Anthropic tool వచ్చిన తర్వాత ఏ విధంగా స్టాక్ మార్కెట్లో IT కంపెనీల షేర్లన్నీ డౌన్ అయ్యాయి మీకు చూసి ఉంటాం. So computer science and related students ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ కోడింగ్ ఇంజనీర్లుగా ఉంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు టోటల్గా డిజప్పేర్ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఇటువంటి స్కిల్స్, డ్రోన్ టెక్నాలజీస్ కావచ్చు, ఏఐలో ప్రాంప్టింగ్ కావచ్చు, సో వీటన్నిటి మీద ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే ఏఐ టూల్స్ చేయలేవో అటువంటి స్కిల్స్ మన విద్యార్థులకు నేర్పించాల్సిన అవసరం ఉంది. సో ఆ డైరెక్షన్లో నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ వారు ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్స్ని ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు ఇక్కడ మన central government scheme youth sports wing వాళ్ళ ఆధ్వర్యంలో మనము యోగ సేతు ప్రోగ్రామ్ను కూడా ఈరోజు నిర్వర్తిస్తున్నాము. ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి డిప్రెషన్ కావచ్చు, లేకుంటే డ్రగ్ అడిక్షన్ కావచ్చు, వీటన్నిటిని కూడా తొలగించి విద్యార్థులను కార్యోన్ముఖులుగా చేయడానికి ఈ యోగ సేతు ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇటువంటి ఉన్నతమైనటువంటి ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేస్తున్నందుకు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యాన్ని, ఫ్యాకల్టీని నేను అందరినీ అభినందిస్తున్నాను. మా జేఎన్టీయూ అనంతపురం పరిధిలో Narayana engineering college one of the best engineering కాలేజ్గా పేరు తెచ్చుకున్నది. సో ఇటువంటి చర్యల ద్వారా ఇంకా మంచి పేరు సంపాదించుకొని విద్యార్థులకు మంచి భవిష్యత్తు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ ద్వారా రావాలని చెప్పేసి నేను విష్ చేస్తూ thank you very much.